మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఎనిమిదో అధ్యాయము నాలుగవ వచనము. సర్వభూజనులరా యెహోవాను బట్టి ఉత్సాహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి. ఉదయకాల సమయంలో దేవుడు వాగ్దానము మన కొరకే సిద్ధపరిచినటువంటి వాగ్దానము, సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సాహించుడి. మన జీవితంలో ఉత్సాహము, సంతోషము అది ఎవరి వలన కలుగుతుంది అనంటే మన దేవుడైనటువంటి ప్రభుని యేసుక్రీస్తు వారి వలనే కలుగుతూ ఉంటుంది. సంతోషమైన, ఆనందమైన, శాంతి సమాధానమైన ఏది ఏమైనప్పటికీ అది మన దేవుడైన యెహోవాను బట్టే మనకు ఉత్సాహము, సంతోషము వస్తుంది. ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి. పాటలు పాడాలి. మన నాలుక దేవునిని ఘనపరిచేదిగా ఉండాలి. మన నాలుక వాక్యమును ఆధారము చేసుకొని కీర్తనల ద్వారాగా పాటలు పాడాలని నూట పంతొమ్మిదో అధ్యాయములో మనం చూస్తూ ఉంటాం. సంతోషగానముతో మీరు గానము చేయాలి. ఆర్భాటముతో, ఆర్భాటము ఎప్పుడు ఆర్భాటముగా ఉంటామండి? ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, ఏదైనా ఇంటిలో గొప్ప గొప్ప ఏమైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఆర్భాటముతో ఉన్నటువంటి వారముగా ఉంటాం. కానీ ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం, దేవుని యొక్క రక్షణ గురించి భూజనులందరూ అది ఇచ్చినటువంటి రక్షణ గురించి ఆర్భాటముతో సంతోషగానముతో ఉన్నటువంటి వారుగా ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, తొంభై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనములో యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణాస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకి విజయము కలుగజేసి ఉన్నది. దక్షిణ హస్తము, పరిశుద్ధ బాహువు మన ప్రభుని యేసుక్రీస్తు వారికి విజయమును చేకూర్చింది. పరిశుద్ధత, అవును కదా. మనకు మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో పరిశుద్ధ ఆత్మ ద్వారాగా ఈ భూమి మీదకి వచ్చినాడు. పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించాడు. ఏ పాపము లేనటువంటి వాడుగా జీవించినాడు. ఆయన పరిశుద్ధతే ఆయనకి విజయమును ఇచ్చింది. మన జీవితంలో కూడా మనము కూడా ఎప్పుడు ఉత్సాహంగా ఉంటామంటే, ఎప్పుడు సంతోషముగా ఉండగలుగుతామంటే, మన హృదయంలో ఎప్పుడైతే సంతోషముతో ఆనందముతో ఉంటా ఉంటామో అప్పుడు పరిశుద్ధత మన జీవితంలో ఉంటుందని అర్థం చేసుకోవాలి. పరిశుద్ధత లేకపోతే మన జీవితంలో శాంతి, సమాధానము, ఆనందం ఉండదు, మనకి విజయం ఉండదు. పరిశుద్ధత కలిగినటువంటి జీవితం ఎవరి జీవితాలలో ఉంటుందో వారి జీవితంలో సంతోషాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. ఇవి పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. ఈ భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు మనలను కృంగదీసేటువంటివిగా, ఏడిపించేటువంటివిగా, నవ్వులు పాలు చేసేటువంటివిగా ఉంటా ఉంటాయి. కానీ ఆయనకు పరిశుద్ధతను ఆయనకు విజయమును చేకూర్చి ఉంచింది. మన జీవితంలో మనము కూడా పరిశుద్ధతను కలిగి ఉంటే అనేకమైనటువంటి విజయాలను పొందుకోగలుగుతాము. దానిలో మొట్టమొదటి విజయము సాతానును మనము శీఘ్రముగా కాళ్ళ కింద ఉంచి పరలోక రాజ్యంలో వెళ్ళటానికి అవకాశం ఇస్తాడు దేవుడు. తద్వారా అనేకమైనటువంటి విజయాలు మనము చూస్తూ ఉంటాం. మనకు ఉపమానముగా యోసేపు గారి జీవితం మనకు జ్ఞాపకం రావాలి. ఆయన యొక్క పరిశుద్ధతే ఆయనకి విజయమును చేకూర్చి వచ్చింది. పరిశుద్ధతను కాపాడుకున్నాడు కాబట్టే ప్రధానమంత్రి అవుతూ వచ్చాడు, ధాన్యమునకు నాయకుడు అవుతూ వచ్చాడు, ఫరో రాజు ఇంటికి నాయకుడు అవుతూ వచ్చాడు, ప్రతి ఒక్కరికి నాయకుడు అవుతూ వచ్చాడు. చూడండి, విజయమును తను సొంతము చేసుకుంటూ వచ్చాడు. కారణము పరిశుద్ధత. మన జీవితంలో కూడా పరిశుద్ధత చాలా అవసరము, చాలా అవసరము. ఇలాగ మనము సంతోషముతో, ఆనందముతో, ఆర్భాటముతో ఉండాలి అని అంటే పరిశుద్ధత కావాలి. ఇక్కడ చూస్తే భూ సర్వభూజనులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉత్సాహించుడి. ప్రపంచవ్యాప్తానికి, ప్రపంచంలోని ప్రజలందరికీ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, సంతోషపడండి, ఆనందపడండి. కారణము రక్షణ. రక్షణ ఆయన పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని బట్టి విజయం వచ్చింది. మీ జీవితము కూడా పరిశుద్ధముగా జీవించుకుంటే ఎంతో విజయవంతులుగా ఉంటారు. తద్వారాగా మీరు కూడా వారు మీ యొక్క హృదయంలో ఎప్పటికప్పుడు సంతోషముతో ఆనందముతో ఉండి నన్ను మహిమపరచు, నన్ను ఘనపరచవచ్చు, నన్ను ఆరాధించవచ్చు అని దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు. తొమ్మిది ఎనిమిదో అధ్యాయం రెండవ వచనంలో యెహోవా తన రక్షణ వెల్లడి చేసి ఉన్నాడు, అన్యజనుల ఎదుట తన నీతిని బయ బయలుపరిచి ఉన్నాడు. ఇజ్రాయేలు సంతతికి తాను చూపిన కృప విశ్వాసతలను ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. బూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూసిరి. బూదిగంత నివాసులందరూ రక్షణ చూస్తూ వచ్చారు. ఒక రోజు ఉంటుందండి, అందరికీ ఉగ్రత దినం ఒక రోజు ఉంటుంది. అందరూ ఎత్తబడేటువంటి రోజు, విడవబడినటువంటి రోజు ఒకే ఒక రోజు ఉంటుంది. ఆ రోజు దేవుని యొక్క రాకడ దినముగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనము చూస్తే ప్రవచనముగా మనము చూస్తూ ఉన్నాం. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచిరి. అందరూ చూస్తారు, అందరూ చూస్తారు. ప్రతి వారు ఆయన అన్ని జనులకు రక్షణ ఇచ్చినది, అన్ని జనులకు వెలుగుగా ఉన్నటువంటిది, అన్ని జనులకు దేవుడుగా ఉన్నటువంటిది, అన్ని జనులకు ఆయన కలుగజేసినటువంటి రక్షణ ప్రతి వారు భూ ప్రపంచం మీద నమ్మినటువంటి వారు, నమ్మలేనటువంటి వారు, ప్రతి వారు చూసేటువంటి రోజు ఒకటి వస్తుంది. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూసిరి, చూస్తూ వచ్చారు. ఆయన మన కొరకై, మన పాపముల కొరకై, మన అపరాధముల కొరకై ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడిగా తిరిగి లేచినటువంటి రోజు ప్రతి వారు చూస్తారు, అన్ని జనులు చూస్తారు. అందరూ చూసినటువంటి వారుగా ఆయన కలుగజేసినటువంటి రక్షణ చాలా గొప్పది. కాబట్టి ఉదయకాల సమయంలో నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైనటువంటి సమయము. ఇంకా నీ కాలంను వృధా చేసుకుంటూ ఉన్నావు, నీ కాలం ఇంకా వ్యర్థముగా చేసుకుంటూ ఉన్నావు. ఆయన యొక్క ఉగ్రత దినము, రాకడ దినములో ఎత్తబడినటువంటి విధానంలో లేకపోతే, ఆయన ఇచ్చినటువంటి రక్షణ పొందుకోకపోతే నిత్య నరకము, పాతాళము, అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు యుగ యుగాలు అక్కడ ఉండవలసినటువంటి వారుగా ఉండాలి. అందరూ భూదిగంత నివాసులందరూ దేవుడు కలుగజేసిన రక్షణ చూస్తూ వచ్చారు. ప్రతి వారు అంతటా విశ్వాసం ఉంచాలి, అందరూ మారు మనసు పొందాలి, అందరూ రక్షణలోనికి రావాలి, అందరూ బాప్తిసము తీసుకోవాలి అని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ప్రణాళికలు. ఇక్కడ మనము చూస్తే తొంభై ఏడవ అధ్యాయములో మనము చూస్తూ ఉంటాము. వ్యర్థమైన విగ్రహముల బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుదురు. తొంభై ఏడు ఏడులో వ్యర్థ విగ్రహములను బట్టి ఈ యొక్క మాటలు ఎందుకు రాయబడుతూ వచ్చినాయి అంటే, చాలామంది చాలామంది వ్యర్థమైనటువంటి విగ్రహాలను పూజిస్తున్నటువంటి వారుగా, వాటిని బట్టి అతిశయపడుతున్నటువంటి వారుగా ఉన్నారు. కానీ దేవుడు వారిని వారి యొక్క ప్రతిమలలో పూజించే వారందరూ సిగ్గుపడేలాగా దేవుడు చేస్తాడు. నిజమైనటువంటి దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారే కదండి. నిజమైనటువంటి దేవుడు ఆయనే లోకరక్షకుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సింహాసన ఆసీన కలిగినటువంటి దేవుడు. ఆయన తప్ప వేరొక దేవుడు ఎక్కడ ఉన్నాడండి? ఎక్కడ కూడా లేడు. కానీ ప్రజలంతా, భూ నివాసులందరూ, కొంతమంది అన్ని జనులు ఎవరైతే ఒట్టి విగ్రహములను చూసి అతిశయపడుతూ ఉన్నారో, వాటి ప్రతిమలను చూసి అతిశయపడుతున్నారో వాటన్నిటినీ దేవుడు నిర్మూలన చేసి గొప్ప రక్షణ ఇవ్వటము ప్రపంచవ్యాప్తంగా అందరూ చూస్తారు. అందరూ చూసినటువంటి వారుగా ఉంటారు. ఇప్పుడు ప్రపంచానికి తెలియదండి, అందరికీ తెలుసు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ ఎక్కింది, మానవుల పాపముల కొరకు కొరడా దెబ్బలు తిన్నది, ముఖమున ఉమ్మి వేయించుకున్నది ప్రతి వారికి తెలుసు, ప్రతి వారికి తెలుసు. సమాధి చేయబడి తిరిగి లేచి మూడో దినాన పునరుద్ధానుడిగా లేచి అనేక మందికి కనబడినటువంటిది, శిష్యులకు కనబడినటువంటిది అందరికీ తెలుసు, ప్రపంచాన్ని అందరికీ తెలుసు. కానీ మారలేనటువంటి స్థితి, హృదయము మార్పు చెందలేనటువంటి స్థితి, నిజము తెలిసిన, సత్యము తెలిసిన, న్యాయము తెలిసిన ఆ మార్గములోనికి రాలేనటువంటి స్థితి, ఆ రాలేనటువంటి స్థితి. కానీ ఒకనొక ఒక రోజు వస్తుంది, సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సాహించుడి. ప్రతి వారు అప్పుడు రొమ్ములు కొట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రతి వారు అప్పుడు మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని అంగీకరించి ఉన్నటువంటి వారుగా ఉంటారు. అప్పుడు చెబుతున్నటువంటి మాటలు, మీకు ఇచ్చినటువంటి రక్షణ బట్టి సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సాహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి, కీర్తనలు పాడుడి. ఎవరైతే రక్షణ పొందుతారో, ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో, ఎవరైతే మారు మనసు పొందుతూ ఉంటారో మీరు ఉత్సాహించండి, సంతోష గానము చేయండి, కీర్తనలు పాడండి. నేనే నిజమైనటువంటి దేవుడును, లోక రక్షకుడును. ఈ లోకంలో ఉన్నటువంటి వ్యర్థ విగ్రహముల వైపు వైపు చూడవద్దు, అవి వాటిని నేను సిగ్గుపరుచుదును. వాటిని సిగ్గుపరిచేటువంటి దేవుడు. వాటి వల్ల ఉపయోగం ఏమీ లేదు, వాటి వల్ల లాభం ఏమీ లేదు, వాటి వల్ల సమయము వ్యర్థమైపోతూ ఉంటుంది, వాటి వల్ల మనకు అనేకమైనటువంటి ఇబ్బందులు, ఆటంకాలు వచ్చేటువంటివిగా ఉంటాయి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన గురించి మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు మనకి ఇచ్చినటువంటి రక్షణ చాలా గొప్పది. ఎంతో క్రయం చెల్లించినటువంటి దేవుడు మన కొరకు, మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన లేచి మన కొరకే సిద్ధపరుస్తూ వచ్చాడు. పరిశుద్ధ గ్రంథమును, ప్రవక్తలను, అపొస్తలులను, వాక్యోపదేశకులను, సేవకులను అనేక మంది దేవుడు మన కొరకే సిద్ధపరుస్తూ వచ్చాడు. మనకి ఇచ్చినటువంటి రక్షణ బట్టి మనము ఉత్సాహగానము చేసేవారముగా, సంతోషగానము చేసేవారముగా, ఆనందముతో కీర్తనలు పాడేటువంటి వారముగా ఉండాలి. మనకిచ్చినటువంటి రక్షణ బట్టి మన మటుకు మనమైతే ఉత్సాహగానము చేయాలి, సంతోషగానము చేయాలి. ఆయన రాజ్యము ఎప్పుడు వస్తుందో, ఆయన దొంగవలె వస్తానన్నాడు. ఎప్పటికప్పుడు మనము సిద్ధపరుచుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు మన జీవితమును దేవుని యొక్క పోలికలోనికి మార్చబడుతూ ఉన్నటువంటి వారముగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఆయన యొక్క అడుగు జాడలలో మన జీవితమును కట్టుకోవడానికి ఇష్టపడుతూ రావాలి. ఆయన రాజ్యము చేస్తున్నాడండి. భూజనులందరూ వణికేటువంటి రోజు ఒకటి వస్తుంది. తొంభై తొమ్మిదో అధ్యాయం ఒకటి వచనంలో. అప్పుడు అందరూ ఎవరైతే నమ్మినటువంటి వారుగా ఉంటారు, దేవునితో ఉన్నటువంటి వారుగా. ఎవరైతే నమ్మలేనటువంటి వారో నిత్య నరకానికి పాత్రలుగా ఉంటారు. కెరూబుల మీద ఆసీనుడై వస్తూ ఉన్నాడు దేవుడు. ఆ రోజు రాకడ రోజు అందరూ సిగ్గుమాలినటువంటి ముఖముగా ఉండకుండా ధైర్యంతో దేవుని కలుసుకున్నటువంటి వారుగా ఉండాలని, అందులో మనము కూడా ఉండి దేవునిని ఆరాధించి స్తుతించి ఘనపరిచే వారముగా ఉండాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనము ఎంతో సమయంను వ్యర్థం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు ఇచ్చినటువంటి రక్షణను మరిచిపోయేటువంటి వారముగా ఉన్నాం. ఇక్కడ తొంభై ఆరో వచనంలో చూస్తే, కొన్ని భాగాలు. యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి, యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి, అన్ని జనులలో ఆయన మహిమను ప్రచురించుడి, సమస్త జనములలో ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించుడి. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రమును పొందదగినవాడు, సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు. జనముల దేవతలందరూ వట్టి విగ్రహములే. యెహోవా ఆకాశ విశాలమును సృజించినవాడు, ఘనత ప్రభావం ఆయన సన్నిధి ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమ బలములు యెహోవాకు చెల్లించుడి, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణములకు రండి, పరిశుద్ధ అలంకరణ ధరించుకుని యెహోవాకు నమస్కారం చేయుడి. సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. న్యాయమును బట్టి ఆయన జనులను పరిపాలన చేయుచున్నాడు. ఈ వార్తను అన్ని జనులలో ప్రకటించుడి. యెహోవా వేంచేయుచున్నాడు, ఆకాశము సంతోషించునుగాక, భూమి ఆనందించునుగాక, సముద్రము దాని సంపూర్ణత ఘోషించును కాక. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక. దేవుడు రాజ్యము చేయుచున్నాడండి. కాబట్టి మనకు ఇస్తున్నటువంటి తలంపు, మనతో మాట్లాడుతున్నటువంటి వాక్యము, ఆయన పరిశుద్ధ సన్నిధిలో మనము వణికేటువంటి వారముగా ఉండాలి. గడగడ గడగడ భయముతో వణుకుతూ ఉన్నటువంటి వారముగా రక్షణ బట్టి మనము దేవుని ఆరాధించి ఘనపరిచి సంతోషముతో పొంగి పొర్లిపోయేటువంటి వారముగా ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఆయన సన్నిధిలో ఘనతలో ప్రభావంలో ఉన్నాయి. ఆయన సన్నిధిలో పరిశుద్ధత ఉన్నది. ఆయన సన్నిధిలో ఎంతో దేవుడు తన యొక్క రక్షణ కార్యము ఉన్నదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నటువంటి మాటలన్నీ పరిశుద్ధ అలంకరణ ధరించుకొని ఘనత ప్రభావాన్ని పొందుకొని ఆయన సన్నిధిలో ప్రవేశము కలిగినటువంటి వారముగా నైవేద్యములు పరిశుద్ధ అలంకరణ ధరించుకొని ఆయన సన్నిధిని గడగడ గడగడ వణుకునుకుంటూ ఆయన రాజ్యము కొరకు ఏం చేస్తున్నటువంటి వారముగా ఉండి అన్ని జనుల్లో ఆయన రక్షణ గురించి అనేక మందికి ప్రకటించే వారముగా మన మటుకు మనము మన యొక్క సాక్ష్యము కాపాడుకొని దేవుని యొక్క మందిరములో సంతోషముతో ఆనందంతో ఉత్సాహదానముతో మనము ఆరాధించి స్తుతించే వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మనందరిని సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా భూరా భూ నివాసులందరికీ ప్రభా మీరు రక్షణ ఇస్తూ వచ్చారు. కానీ ఇంకా ఎవరైతే రక్షణ పాపక్షమాపణ మారు మనసు లేదో ప్రభాను కూడా మీరు దర్శించండి. వారి హృదయంలోనికి మీరే వెళ్ళి కార్యం జరిగించి మీరు మహిమ పొందుతూ రమ్మని రా ప్రార్థన చేస్తున్నాం. మా మటుకు మేము కూడా ప్రభా భయముతో వణుకుతో మీ పరిశుద్ధ ఆలయంలో వణుకుకుంటూ పరిశుద్ధ అలంకరణ ధరించుకుంటూ అన్ని జనులలో మీ యొక్క సువార్తను ప్రకటించే వారముగా మేము కూడా దినదినము ప్రభా మీ యొక్క సన్నిధిలో చేరి ఉత్సాహదానముతో సంతోషముతో గంతులు వేసుకుంటూ ఆరాధించి స్తుతించే వారముగా మమ్మల్ని సిద్ధపరచండి. మీ రాజ్యము దగ్గరగా ఉన్నది. భయముతో వణుకుతో మా యొక్క ఘటమును కాపాడుకునే వారముగా మనల్ని సిద్ధపరుస్తున్నాం. వాక్యం ఉన్నటువంటి వారు ఇలాగ భయముతో వణుకుతో వారి యొక్క సాక్ష్యము కాపాడుకొని రాకడ కొరకే సంసిద్ధంగా ఉండి మీరు యొక్క సువార్తను ప్రకటన చేసేవారికి అందరిని సిద్ధపరిచి నడుపుతూ రమ్మని ప్రార్థన చేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.